ముప్పై వయసు పి నాయకురాలు లక్ష్మి పార్వతి స్పందించారు ఈ క్రమంలో ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు అల్లు అర్జున్ అరెస్ట్ బాధాకరమని ప్రతి చంద్రబాబు నాయుడు హస్తం ఉంటుందని పేర్కొన్నారు సినిమా ఎలా ఉందో చూడటానికి అల్లు అర్జున్ వెళ్లాడని అయితే అల్లు అర్జున్ వెళ్లినప్పుడు ఏర్పాట్లు చేయని తప్పు ప్రభుత్వం ఏ తప్పు చేయని అల్లు అర్జున్ అరెస్ట్ చేశారని లక్ష్మి పార్వతి అన్నారు రాజమండ్రి పుష్కరాల్లో కందుకూరులో ఘటనల సమయంలో మరి చంద్రబాబు నాయుడిని ఎందుకు అరెస్ట్ చేయలేదని లక్ష్మి పార్వతి ప్రశ్నించారు సరే ఇంకా ఇంకొక వైపు చూస్తే అక్కడ ఆయన అరెస్ట్ చేశారని తెలిసింది మన అల్లు అర్జున్ గారిని పాపం నిజంగా నాకు బాధ వేస్తుంది ఎందుకంటే ఎన్ని కుట్ర రాజకీయాలండి ప్రతి చోట ఈయన చేతులు ఉంటాయి అందులో సందేహం ఏమీ లేదు ఇక్కడ ఇరవై తొమ్మిది మంది మన గోదావరి పుష్కరాల్లో చనిపోతే మరి ఇతను ఎన్నిసార్లు అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలండి చంద్రబాబు గారిని ఎన్నిసార్లు చేయాలా అదేవిధంగా కందుకూరులో దాదాపుగా తొమ్మిది మందిని చంపేశాడు ఈయన మీటింగ్ సందులో మీటింగ్ పెట్టి సందు అందులో పాపం తొక్కిసలాట జరిగినట్టు తన కోసం జనం విపరీతంగా వచ్చినట్టు చేయటం కోసం మీడియా కోసం అక్కడట్లాగే చేసి తొమ్మిది మందిని చంపాడు చీరల పంపిణీలో ముగ్గురు ఆడవాళ్ళు ప్రాణాలు కోల్పోయారు ఈయన ఎన్నిసార్లు జైల్లో పెట్టాలో చెప్పండి అభిమానంతో వాళ్ళు విరగబడి ఆ రోజు అది పా అబ్బాయి కావాలని చేస్తారా తన సినిమా చూసుకోవాలని ఎలా ఉందో ప్రజాస్పందన తెలుసుకోవడానికి ఆయన వెళ్ళాడు అది గవర్నమెంట్ తప్పు ఆయన వస్తున్నప్పుడు లేకపోతే హాలు వాళ్ళు సినిమా హాలు వాళ్ళు సరైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేసుకోవాలి పోలీసులను పిలిచి పూర్తి కట్టుబెట్టుని చేసి ప్రజలు త్రెడ్ కట్టి దూరంగా పెడితే అయిపోయేది వాళ్ళవేమీ చేయలేదు కదా అది తప్పు అల్లు అర్జున్ ఎలా అవుతుందండి మరి ఇంతమందిని చంపినటువంటి చంద్రబాబు నాయుడు ఏమో శుభ్రంగా ఉన్నాడు తెలియక జరిగిన దాని మీదేమో ఆ అబ్బాయిని అరెస్ట్ చేస్తారా ఎంత దుర్మార్గం ఇట్లాగే ఉంటే చంద్రబాబు అక్కడ ఆయన శిష్యుడు ఇద్దరే కదా మరి ఇద్దరు రెండు రాక్షస పాలన చేస్తూ ఉన్నారు ఆ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో కూడా అందువల్ల ఏదైనా దేనికైనా ఒక అంతిమం అనేది ఒకటి ఉంటుంది తప్పనిసరిగా రైతులకు అన్యాయం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం తొందరలోనే దాని